నిన్నటి రోజు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ ఇది కూతల కోతల పిట్టల రాముని బడ్జెట్. ఇంకా విధంగా చెప్పాలంటే ఇది ఇది అప్పుల బడ్జెట్. పైకి చూస్తేనేమో మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టామని చెప్పేసి కొందరు ఇది బాహుబలి బడ్జెట్ అని కూడా చెప్పడం జరిగింది. కానీ అందులో తరచి చూస్తే అప్పులు వచ్చేసి ఒక్క లక్ష నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. మొత్తం మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్లల్లో అప్పు వచ్చేసి లక్ష నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. అంటే ముప్పై రెండు శాతం, నూరు రూపాయల్లో ముప్పై రెండు రూపాయలు అప్పు, మిగతా అరవై ఎనిమిది రూపాయలు కేంద్రం ఇచ్చింది, రాష్ట్రం అన్ని కలుపుకొని. ఇన్నాళ్ళు టీడీపీ కూటమి పార్టీలు ఏం మాట్లాడితే వైకాపా ప్రభుత్వము శక్తికి మించి అప్పు చేసింది, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసింది, ఇంకా అప్పు తెచ్చుకునేదానికి కూడా ఆస్కారం లేని విధంగా అప్పు తెచ్చుకునేది అని నిన్న ఫైనాన్స్ మినిస్టరు ఆయనే చెప్పడం జరిగింది అసెంబ్లీలో. మరి ఆ పరిస్థితి ఉంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే ఇప్పుడు జరుగుతుండే సంవత్సరంలో తొంభై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది. వచ్చే సంవత్సరానికి లక్ష నాలుగు వేల మూడు వందల మూడు కోట్లు తెస్తా అని చెప్పేసి బడ్జెట్లో పెట్టింది. కాబట్టి ఇది ఎలా ఉందంటే కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందని ఒక సామెత ఉంది, ఆ విధంగా ఉంది కూటమి ప్రభుత్వం వ్యవహార సాధన. ఇక రెండవది సూపర్ సిక్స్ హామీలు. ఈరోజు అధికారంలో ఉంది అంటే టీడీపీ కూటమి ప్రధాన కారణం సూపర్ సిక్స్ హామీలు. అటువంటి సూపర్ సిక్స్ హామీలకే మొండి చేయి పెట్టడం జరిగింది ఈ యొక్క నిన్న బడ్జెట్లో. నిరుద్యోగ భృతి కింద ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు పైసా ఇవ్వాల, రెండు వేల ఇరవై ఇరవై ఆరుకు కూడా పైసా కేటాయించలే.
అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ చెప్పారు. దాని కింద ఈ సంవత్సరం ఎలా, వచ్చే సంవత్సరానికి పైసా కేటాయించలే. తర్వాత మహాలక్ష్మి పథకం కింద పంతొమ్మిది యాభై తొమ్మిది వయసు సంవత్సరాల మధ్య వయసున్న మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాని కింద ఈ సంవత్సరం ఇలా, వచ్చే సంవత్సరం బడ్జెట్లో పైసా కేటాయించలే. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఈ సంవత్సరం అమలు చేయలే, వచ్చే సంవత్సరానికి పైసా కేటాయించలే. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద ఈసారి అస్సలు ఇవ్వలేదు, వచ్చే సంవత్సరానికి కేటాయింపులు తగ్గించేశారు. తర్వాత తల్లికి వందనం పథకం కింద ఈసారి ఇవ్వలేదు, వచ్చేసరికి కేటాయింపులు తగ్గించారు. కాబట్టి ఇంకా ఇరిగేషన్ సెక్టరు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు మొత్తం బడ్జెట్లో పదహైదు శాతం కేటాయిస్తే ఈసారి కేవలం నాలుగు శాతం కేటాయించారు. కాబట్టి సూపర్ సిక్స్ హామీలకు మొండి చేయి చూపడం జరిగింది. సాగునీటి ప్రాజెక్టులకు నిర్లక్ష్యం చేయడం జరిగింది. అప్పు చూస్తామా అలివిగానే అప్పు చేయడం జరిగింది. కేంద్రం నుండి గ్రాంట్స్ వచ్చేసి గతానికంటే తక్కువ వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వానికి పరిపాలించే అర్హత లేదు, పరిపాలించే శక్తి లేదు. సూపర్ సిక్స్ హామీలనే మీరు అమలు చేయని తర్వాత మీకు అధికారంలో ఉండే హక్కు లేదు. వెంటనే రాజీనామా చేసి మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలకు పోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.